మీ జీవితంలో ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవడం లేదా? అకస్మాత్తుగా అప్పులు పెరిగి ఆర్థికంగా కృంగిపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కొన్ని పురాతన శాస్త్రాల ప్రకారం LakshmiDevi మీ ఇంట్లో శాశ్వతంగా నివసించేలా చేస్తాయి. ఇవాళ మీకు చెప్పబోయే టిప్స్ 1000 సంవత్సరాలుగా మన సనాతన ధర్మంలో ఉన్నవి. చివరి వరకు చూడండి. మూడో పరిహారం అనేది మీకు అత్యంత శుభప్రదాన్ని కలిగిస్తుంది. అదృష్టాన్ని ఒక్క రోజులోనే మార్చేస్తుంది. అందరికీ నమస్కారం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంటి గుమ్మం వద్ద పసుపుతో స్వస్తిక్, ఓం గుర్తులు వేయడం వల్ల ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. దుష్ట శక్తులు దూరం అవుతాయి. ఇది అత్యంత శక్తివంతమైన ఈ స్వస్తిక్ మరియు ఓం గుర్తులను ప్రతి ఒక్కరూ ఇంటి తలుపులకి ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే రాళ్ళ ఉప్పు మంత్రం. రాళ్ళ ఉప్పు అంటేనే మనకి ఎంతో పవిత్రమైనది, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది, మనకు అందరికీ తెలిసిందే. రాళ్ళ ఉప్పుతో చేసే పరిహారాల వలన మనకి ఎన్నో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయని మన శాస్త్రాలు చెప్పబడింది. అందులో ఇది ఒకటి. ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి ఈశాన్యం దిశలో ఉంచండి. 7 రోజుల్లో ప్రతికూల శక్తులు పోతాయి, డబ్బు రావటం మొదలవుతుంది. రావి ఆకులు అలాగే తమలపాకులు గుప్త రహస్యం. వీటి గురించి మనం తెలుసుకుందాం. వీటిలో విష్ణుమూర్తి, LakshmiDevi నివసిస్తారట అని పురాణాలు చెప్పబడుతున్నాయి. వీటిని గుమ్మానికి కట్టడం పేదరికాన్ని మాయం చేస్తుందట. అంతటి శక్తివంతమైన ఈ రావి ఆకులు, తమలపాకులను ఎవరైతే ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయట. అలాగే సూర్యునికి ఆద్యం ప్రతిరోజు ఉదయం 7 గంటల లోపు సూర్యునికి ఆద్యం ఇస్తే ధనవృద్ధి కలుగుతుందట. అలాగే చీపురు వాస్తు నియమాలు. ఇవి మనం ప్రతి శుక్రవారం లేదా సోమవారం రోజు కానీ మంగళవారం ప్రతిరోజు కానీ ఈ నియమాలను చిన్న చిన్నవి పాటించండి. మీకు ఖచ్చితంగా LakshmiDevi యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ నియమాలు ఏంటంటే మనం ఎలా ఉండాలి, ఏ పద్ధతిలో ఆచరించాలి అనేది మాత్రమే. ఇవి ఖచ్చితంగా ఆచరించండి, మీకు అన్ని మంచి జరుగుతాయి. చీపురు వాస్తు నియమాలు. మీ చీపురును ఎప్పుడు నిలబెట్టకండి, ఎందుకంటే LakshmiDevi వెనక్కి వెళ్తుంది అంట. అందుకే చీపురును ఎప్పుడూ నిలబెట్టకూడదు. అలాగే శుక్రవారం లవంగ దీపారాధన చేయడం, పూజలో LakshmiDevi ముందు 2 లవంగాలు పెట్టి దీపం వెలిగించడం వలన మీకు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయట. ఆ లవంగాలను తీసి బీరువాలో ఉంచితే సంపద అనేది అనేకంగా అత్యధికంగా పెరిగిపోతుందట. అంతటి శక్తివంతమైన ఈ లవంగాలతో ఈ పరిహారాన్ని ఆచరించండి. అలాగే మనకు అమావాస్య రోజున రాళ్ళ ఉప్పుతో కానీ మనకి నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా తగులుతుంటుంది. కాబట్టి మనం అమావాస్య రోజు రాళ్ళ ఉప్పుతో దుష్ట శక్తిని మన నుంచి తీసివేయడానికి రాళ్ళ ఉప్పుతో కొన్ని పరిహారాలను ఆచరిస్తూ ఉంటారండి.
రాళ్ల ఉప్పుతో దిష్టి తీయడం, అప్పులు, అనారోగ్య సమస్యలు అనేవి తగ్గిపోతాయట. శుక్రవారం సాయంత్రం దీపాలు, నెయ్యి దీపాలు వెలిగించి గుమ్మం ముందు 2 దీపాలు పెట్టండి. ఇలా వారంలో అదృష్టం అనేది తలుపు తడుతుంది. అలాగే గోమాత అంటేనే మనము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తామండి. గోమాతలో మనకి ముక్కోటి దేవతలు ఉంటారని మన హిందూ ధర్మ ప్రకారం మనం నమ్ముతాము. కాబట్టి ఆ గోమాతకు మనం మనకు వీలైనంత అంటే బెల్లం మనకి మన స్తోమతకు తగ్గట్టు ప్రతిరోజు గోమాతకి ఏదన్నా ఒకటి ఆహారంగా ఇస్తే చాలండి, మీకు ఎలాంటి సమస్యలు రాకుండా కానీ ఐశ్వర్య ప్రాప్తి అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది కలుగుతుందండి. కాబట్టి గోమాతకు నైవేద్యంగా బెల్లం కలిపిన రొట్టె, గోధుమ పిండితో చేసే రొట్టె కానీ గోమాతకు పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది వస్తుందండి. అలాగే మనీ ప్లాంట్ మొక్క అనేది అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ మనీ ప్లాంట్ మొక్క అనేది ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడినది వంటిది. ఎవరి ఇంట్లో కానీ ఇంటి బయట కానీ మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో వారి ఇంట్లో ప్రశాంతత అనేది ఎక్కువగా ఉంటుందట. ఆగ్నేయం దిశలో మనీ ప్లాంట్ పెంచండి. ఇలా ఆగ్నేయం దిశలో మనీ ప్లాంట్ పెంచడం వలన అనవసర ఖర్చు అనేది రాకుండా ఉంటుందండి. అలాగే ఈ పరిహారాల్లో మీరు ఏదో ఒకటి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకు ఫలితం అనేది రెట్టింపుగా వస్తుంది. ఏది చేసినా మీరు భక్తి శ్రద్ధలతో ఆచరించండి, మీకు ఫలితం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. అలాగే మీరు మన శాస్త్రీయ పద్ధతిని ప్రకారం మాత్రమే మనం చేసే పరిహారాలు అనేవి ఆచరించడం వలన మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఖచ్చితంగా మీరు ఈ పరిహారాలను ఆచరిస్తూ మీరు ఈ పవిత్రమైన ఈ రోజును మీరు చేసే పరిహారాల వల్ల అన్ని ప్రతిఫలాలు లభిస్తాయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ పరిహారాలను ఆచరించండి, మంచి ఫలితాలు అనేవి పొందుతారు.